విజేత స్కూల్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో గుంటూరు అన్నపూర్ణ నగర్లోని క్యాంపస్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు ఆహ్లాదకరంగా సాగాయి. ఈ కార్యక్రమానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ సంక్రాంతి పండుగను ఒక వారం ముందుగానే క్యాంపస్లో నిర్వహించి పిల్లలను సాంప్రదాయ దుస్తులు, నృత్యాలు, ఆచారాలతో భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని చెప్పారు. భోగి మంటలు, భోగి పళ్ళు, పొంగళ్ళు, గంగిరెద్దులు, హరిదాసులు, గోదాదేవి రూపకల్పన వంటి అంశాలు సంక్రాంతి పండుగ ఆత్మను ప్రతిఫలించాయని ప్రశంసించారు.
విజేత స్కూల్స్ పాటించాలని ఎంతో మంచి ఉత్తీర్ణతో, మరి ఎంత ఎదిగినా ఒదిగే మనస్తత్వంతో ముందుకు వెళ్తున్న యాజమాన్యానికి, మన పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మరి రానున్న ఈ పది రోజుల్లో ఖచ్చితంగా టీవీలకి, ఫోన్లకి అంకితం కాకుండా ఈ పది రోజుల పాటు మన భారత సంస్కృతిని, మన ఆంధ్ర రాష్ట్రం యొక్క కల్చర్ చిన్నగా వస్తూ ఉంది. ఇలాంటి సమయంలో, ఇలాంటి పరిస్థితుల్లో ఒక మేనేజ్మెంట్ అంతా కూడా మర్చిపోకుండా వీటిని సాంప్రదాయంగా చేయడం, చేపట్టడం, కార్యక్రమాన్ని నిర్విరామంగా తీసుకురావడం అనేది అభినందనీయం. మరి ఒక్కరోజైనా తెలుసుకోవాలి అని కోరుకుంటున్నాను. మరి అందరూ కూడా నాకు తెలిసి మీ మీ పల్లెటూర్లకు వెళ్తారు. అక్కడ కుటుంబ సభ్యులతో, మన చుట్టాలతో, అందరితో కూడా చక్కగా మీరందరూ కలిసిపోయి మన బంధాలు బాంధవ్యాలకి విలువ ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా అదే ఫోను, అదే టీవీకి అతుక్కుపోకుండా పిల్లలందరూ కూడా దీన్ని పాటిస్తారు.
ఈరోజు విజేత స్కూల్స్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ నగర్లో వాళ్ళ క్యాంపస్లో సంక్రాంతి సంబరాలను జరుపుకుంటున్నారు. అయితే మేనేజ్మెంట్ అంతా కూడా ఒక సాంప్రదాయాన్ని, ఒక సంక్రాంతిని ఒక వారం ముందుగానే ఈ క్యాంపస్లోకి, మన గుంటూరులోకి తీసుకొచ్చారన్నట్టుగా ఈరోజు పిల్లలందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో, సాంప్రదాయ నృత్యాలతో మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ సంక్రాంతిని జరుపుకోవడం జరిగింది. భోగి మంటల దగ్గర నుంచి కూడా హరిదాసుల దాకా ప్రతి ఒక్క మన సంక్రాంతిని తలపించేలాగా ఈరోజు అన్ని కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది.
చిన్న వయసు నుంచే పిల్లల్లో మన భారతదేశం, మన ఆంధ్ర రాష్ట్రం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని నింపడంలోనే దింపడమే దీన్ని ముఖ్య ఉద్దేశంగా మనందరికీ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ దేశం ఎగినా ఎందుకాలిండినా పొగడరా నీ జాతి భూమి భారతి అని చెప్పి మనకి కవులు పెద్దలు ఎందరో చెప్పారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారతదేశ సంస్కృతిని, మన ఆంధ్ర రాష్ట్ర సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదు అన్న ఏకైక దృఢ సంకల్పంతో ఈరోజు ఒక స్కూళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచే ఈ యొక్క అలవాటుని చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా యావత్ విజేత యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. ఇందులో తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్లు, స్టాఫ్లు అందరూ కూడా దీన్ని చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేశారు. సో నాతో పాటుగా మనకి మన మహానాడు అధినేత సుబ్బారావు గారు, మన శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ సుబ్బారావు గారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి యాజమాన్యాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.